Happy birthday to Chintu, happy birthday to me and Chintu.
Wish you happy happy birthday, happy birthday, happy happy birthday to you.
అంటే ఒక్కదాన్నే చేసుకుంటున్నా బర్త్డే. ఇప్పుడు వానికంటే వాడి ఫ్రెండ్స్ ఉన్నారు, ఇంకా వాడు కూడా పేరెంట్స్ లేరు, మేము లేమని లోన్లీ ఫీలింగ్ ఉంటుంది. ఎంతైనా లాంగ్ డిస్టెన్స్ చాలా కష్టం, అది ఎవరు తీసుకోలేకపోతారు. ఆడ వాడు హ్యాపీగా ఉన్నాడు, లైఫ్ సెట్ చేసుకొని తొందరగానే వచ్చేస్తాడని అనుకుంటున్నా. సో ఏడున్నా కూడా హ్యాపీగా ఉండాలి నువ్వు, నేనున్నా లేకున్నా.
పోనీ.
ఏం చెప్పాలా ఇక, ఇప్పుడు మమ్మీ డాడీ తర్వాత నా లైఫ్లో నా లోకం ఏదైనా ఉందంటే నా ప్రపంచం అంతా వాడే.
So welcome back to Harika Spandana families. So ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే స్పందనకి నా నుంచి చిన్న సర్ప్రైజ్, అంటే చిన్న సర్ప్రైజ్. ఇప్పటివరకు అంటే ఇట్లాంటి సర్ప్రైజెస్ అసలు నేను ఏం చేయలేదు. I mean ఏంటంటే ఈరోజు ఆమెకి కొంచెం సాడ్గా ఫీల్ అయిన రోజు ఇది. ఎందుకంటే వాళ్ళ చింటూ బర్త్డే అనమాట. సో లండన్ వెళ్ళిపోయినప్పుడు లాస్ట్ ఇయర్ లండన్ వెళ్ళిపోయిండు, సో బర్త్డే సెలబ్రేషన్ చేసుకొని వెళ్ళిపోయిండు. ఈ ఇయర్ ఆయన బర్త్డే, సో ఆమె లేదని చెప్పి చాలా లోన్లీగా ఫీల్ అవుతుంది. సో ఆమె కోసం నేను ఈరోజు ఏం చేసిన అంటే, ఆమె వస్తుంది ఆల్రెడీ, అంటే ఇట్లా అలా ఏమంటారు ఫుడ్ డిస్ట్రిబ్యూట్ చేద్దాము మనము అని చెప్పేసి. సో వెళ్దాం హారిక, రెడీ అయి ఉండి వస్తా అంది. సో ఆమె వచ్చే లోపల నేను ఆమె కోసం ఇంకా కేక్ తీసుకొని అయితే పెట్టిన. ఆమె వచ్చినాక చిన్నగా ఆమె ఆమెకి కేక్ కట్ చేపించి అట్లా కొంచెం ఆమె మెమొరీస్ అన్ని ఇట్లా రీక్రియేట్ చేద్దాము, ఎట్లా ఫీల్ అవుతుంది ఏం లేదు, మనం వీడియో స్టిల్ ఎండ్ వరకు చూడండి. ఆమెతో అయినంత ఫుడ్ డిస్ట్రిబ్యూట్ చేద్దామని అయితే అనుకుందంట. సో ఏదో అన్ని వీడియోస్ తీస్తున్నాం అనేసి అనేసి మీరు తప్పుగా అనుకోకండి. సో మాతోని అయినంత మేము చేస్తున్నాము. ఎందుకు అది కూడా వీడియో పెడతాము అని అంటే, మీరు కూడా మమ్మల్ని చూసి ఎవరన్నా ఇద్దరు ముగ్గురు ఆకలి తీర్చినా కూడా మంచిదే కదా, అందుకే మేము కూడా వీడియో పెడుతున్నాం. మమ్మల్ని చూసి ఒక్కళ్ళన్నా అట్లా ముందుకు వస్తారు కదా హెల్ప్ చేయడానికి అని చెప్పేసి. సో మాతో అయినంత మేమైతే చేస్తున్నాము. సో ఆమె వచ్చినాక ఆమెకి సర్ప్రైజ్ ఇచ్చి ఎట్లా ఫీల్ అవుతుంది ఏం లేదు. సో ఆమెకైతే అసలు ఏం తెలియదు ఇట్లా కేక్ కటింగ్ అని చెప్పేసి, ఎట్లా ఫీల్ అవుతుంది ఏం లేదు చూద్దాము చూద్దాం ఆమె వస్తుందా లేదా.
Five minutes later.
స్పందన అయితే వస్తుంది అనమాట. ఆమె ఎట్లా ఫీల్ అవుతుంది ఏం లేదు చూద్దాం. అవి వస్తుంది. ఏవి ఫుడ్ అంతా ఏది ఫుడ్ ఏది మా ఇంట్లో పెట్టినా.
కింద మీ ఇంట్లోనే పెట్టినా. ఏం చేస్తున్నా బర్త్డే నీదా?
అవునా,
కేక్ పెట్టుకొని రెడీకి వస్తున్నావు ఇలా వర్షంలో.
మీ చింటూ బర్త్డే కదా, సో ఈరోజు మనము కేక్ కట్ చేద్దాం అనమాట.
మా చింటూ లేడు కదా, కేక్ కటింగ్ ఎందుకు హారిక?
పోనీ లేనందుకు నువ్వన్నా కట్ చేస్తావని చెప్పేసి.
ఏ హారికకు తెలివి ఉందైతే కొంచెమైనా, అంటే లేకున్నా నేను లేకున్నా కూడా నా దగ్గరికి అంటే ఇట్లా కేక్ కట్ చెప్పి అలా జరా బాధపడుతుంది కదా అన్నట్టు కొంచెం ఉంది.
అని నీళ్ళకి అందరు తెలివి లేకుండా ఉండరులే, ఆల్రెడీ పడుతుంది అనమాట. సో అందుకని చెప్పేసి.
ఇది సెకండ్ బర్త్డే వాడు లేకుండా వాన్ బర్త్డేకి నేను ఒక్కదాన్నే వాన్ బర్త్డే సెలబ్రేట్ చేసుకోవడం.
ఎందుకు లాస్ట్ టైం చేసుకొని పోయిండు కదా బర్త్డే.
ప్రీ బర్త్డే, బర్త్డే రోజు లేడు కదా. తెలివి ఎట్లా వచ్చింది, ఐడియా ఎట్లా వచ్చింది, ఎవరైనా చెప్పిండ్రా?
చెప్పింది పెట్టమ్మా పెట్టు.
ఫుల్ వాన పడుతుంది guys. Happy birthday to Chintu, happy birthday to you.
అరే మీ చింటూకి వీడియో కాల్ చేస్తావా?
వస్తలేదు కష్టం. చేద్దాం చేద్దాం, ఎత్తుతాడు.
ఎత్తుతాడా?
నా ఫోన్లోకి వెళ్ళి కాబట్టి ఎత్తుతాడు అక్క.
చెయ్యి మరి.
హలో, ఇగో మ్యాచింగ్ మ్యాచింగ్ చేసినా చూడు, బ్లాక్ బ్లాక్ గైస్, మేము ఇద్దరం మ్యాచింగ్ మ్యాచింగ్ వేసుకున్నాం ఇక చూడు,
కెమెరాకి చూపిస్పందనా.
Matching matching.
Happy birthday Chintu. So ఈరోజు నీకు చిన్న సర్ప్రైజ్ అనమాట. ఇగో చూడు స్పందన ఈరోజు నీకోసం కేక్ కట్ చేసింది. కట్ చేయి ఫాస్ట్గా, నువ్వు లేవు కదా.
Happy birthday to me and Chintu,
I wish you happy happy birthday, happy birthday, happy happy birthday to you.
happy birthday to you. First cake ఎవరు తింటారు?
ఇంకో పెట్టు మీ చింటూ అంటుండు.
Happy birthday to you. Cake కింద పడుతుంది. హ్యాపీ బర్త్డే. తిన్నా నేను, మిస్ అవుతున్నా నన్ను గాయస్. చెప్తున్నా కదా, long distance relationship, long distance relationship ఎట్లాంటిదంటే అది పోయినాక పట్టించుకోరు, టైం ఉండదు, సరిగా మాట్లాడరు, బిజీ బిజీ అయిపోతారు. చూసిండా ఇప్పుడు కూడా పట్టించుకుంటలేరు గాయస్. సరే బాయ్, వద్దు ఇక బాయ్.
ఎప్పుడు ఇప్పుడు ఆగొడితే మీరు పాపం స్పందన మస్తు ఏమంటారు లో లోన్లీ ఫీల్ అవుతుంది అనమాట.
వాన్ వానికి హ్యాపీ బర్త్డే కావచ్చు కానీ నాకు హ్యాపీ కాదు. కానీ ఏదో టైం గడుస్తుంది కాబట్టి అట్లా మనం మూవ్ ఆన్ అయిపోవాలి. అండ్ అంటే ఒక్కదాన్నే చేసుకుంటున్నా బర్త్డే. ఇప్పుడు వానికంటే వాడి ఫ్రెండ్స్ ఉన్నారు, ఇంకా వాడు కూడా పేరెంట్స్ లేరు, మేము లేమని లోన్లీ ఫీలింగ్ ఉంటుంది. ఎంతైనా లాంగ్ డిస్టెన్స్ చాలా కష్టం, అది ఎవరు తీసుకోలేకపోతారు. ఇక్కడ ఉంటే వేరుంటుంది, మన పక్కన మన మనిషి ఉన్నాడన్న తోడు ఉంటుంది, ఒక ధైర్యం ఉంటుంది. ఆడ వెళ్ళిపోయినప్పటి నుంచి ఎంత బయటికి హ్యాపీగా ఉన్నా లోపల నేను ఒంటరి దానిలాగానే అయిపోతుంది నాకు రోజు రోజుకి. అంటే ఇప్పుడు అంతకుముందు వాడు ఇక్కడ ఉన్నప్పుడు వాని బర్త్డే మంచిగా గ్రాండ్గా సెలబ్రేట్ చేస్తుండే, నేను ఉంటుండే పక్కన, వాళ్ళ ఇంట్లో ఉంటుండే అంతుండే. ఇప్పుడు వాడు అక్కడ అలోన్గా సెలబ్రేట్ చేసుకోవడం పక్కన పెడితే వాని బర్త్డేకి నేను లేను అన్న ఆ ఒంటరి ఫీలింగ్ ఒకటే ఎక్కువైపోతుంది. అయినా కూడా నాకు ఎక్కువైపోతుంది.
నీకా ఆయనకా?
ఆయన కొంచెం అబ్బాయి ధైర్యంగా ఉంటుండు, తీసుకోగలుగుతుండు, నేను కొంచెం కష్టమవుతుంది.
అండ్ ఇంకోటి ఏంటంటే వాని బర్త్డే రోజు వాడు ఎప్పుడు నన్ను అడిగేది ఒకటే, ఎవ్రీ బర్త్డేకి వానికి ఏం చేయకున్నా వానికి ఏం గిఫ్ట్ ఇవ్వకున్నా సరే నాతో తోచినంత మందికి ఫుడ్ డొనేట్ చేయమని అంటాడు. సో సిన్స్ త్రీ ఇయర్స్ అట్లనే చేస్తున్నాము. ఇప్పుడు కూడా అట్లనే నాతో అయినంత వరకు నేను ఫుడ్ పంచాలనుకుంటున్నా. సో అది
ఆ వీడియో కూడా క్యాప్చర్ చేస్తాము. సో చూడండి,
చిన్న క్లిప్స్ జస్ట్ దానికోసం కాదు, జస్ట్ వన్ వన్ క్లిప్ అట్లా వస్తుంది.
అంటే ఎవరన్నా మమ్మల్ని చూసి కూడా మా అంటే ఇట్లా వేరే వాళ్ళు కూడా ముందుకు వస్తారు కదా, ఇట్లా ఫుడ్ డొనేట్ చేయాలి అని చెప్పి. సో అట్లా అని చెప్పి చేస్తున్నాము, ఏదో వీడియో కోసం అని అయితే కాదు. సో కొందరు పెట్టే వాళ్ళు ఉంటారు కామెంట్లు, మెయిన్ వాళ్ళ కోసం చెప్తున్నాము. ఒక ఆకలి తీర్చినట్టు కూడా ఉంటుంది కదా. సో మీరు కూడా మీతో అయినంత మీరు కూడా అట్లా చేయండి,
అండ్ ఇన్ని రోజుల నుంచి సరిగా క్లారిటీ ఇవ్వలే నేను నా రిలేషన్ గురించి. సో ఇన్ని వీడియోస్ పక్కన పెడితే ఈ వీడియోలోనే అందరికీ క్లారిటీ దొరుకుతుంది. నా లైఫ్లో కూడా నా పర్సనల్ లైఫ్లో ఒక స్పెషల్ పర్సన్ ఉంటారు అని అందరూ నోటికి వచ్చినట్టు వాగకండి, నోటికి వచ్చినట్టు మీ మైండ్లో మీరు ఇమాజిన్ చేసుకొని మాట్లాడకండి ప్లీజ్. యూట్యూబ్ వీడియోస్ వీడియోస్ అంత వరకే, పర్సనల్ లైఫ్లో అందరికీ ఎవరో ఒకరు ఉంటారు. నా లైఫ్లో అట్లనే ఒక స్పెషల్ పర్సన్ ఉన్నారు. సో వాళ్ళ గురించే ఈ సెలబ్రేషన్ ఇదంతా. అండ్ ఒక ఆఫ్ ఆన్ కెమెరా చూసి ఆఫ్ కెమెరా మనిషిని జడ్జ్ చేయకండి.
తీసుకోలేకపోతారనమాట కొన్ని అనే మాటలు కూడా. అండ్ ఇంకొకటి మెయిన్ వచ్చేసి ఏంటంటే, అంటే వీళ్ళు తర్వాత హ్యాపీగా ఉండడానికి కదా, ఇప్పుడు ఆయన అంత లాంగ్ వెళ్ళి ఇంత కష్టపడి సక్సెస్ కోసం ఇంత చేస్తుండంటే అది మన కోసమే అని మనం ధైర్యంగా ఉండాలా. మనకి మనం స్ట్రాంగ్ అవుతేనే మనం ముందడుగేస్తాం ఎప్పటికన్నా.
ఉంటుంది ఎట్లా అంటే ఒక వన్ టూ మంత్స్ వరకు
ఉంటది అంటే ఇన్ని డేస్ ఉండి ఆ మనిషి ఇప్పుడు తోడలేకపోతే ఎవరికన్నా పెయిన్ తీసుకోలేకపోతారు ఇట్లాంటి అంటే
వన్ వన్ టూ మంత్స్ వరకు ఘోరంగా ఉంటుంది ఆ బాధ. కానీ ఇప్పుడు వాడు పోయి వన్ అండ్ హాఫ్ ఇయర్ కాబట్టి అది వాడు లేకుండా కూడా కొంచెం అలవాటు అయిపోతుంది అది. ఎందుకంటే one and half year joke కాదు అది, ఒక వన్ టూ మంత్స్ అంటే ఉండగలుగుతాం. దాని తర్వాత నుంచి ఏంటంటే ఇప్పుడు చింటూ లేడు, దూరం ఉండు, నాకు నేనే ఉండాలి, ఏదైనా నేనే స్టాండ్ తీసుకోవాలని అలవాటు అయిపోతుంది. కాబట్టి ఇప్పుడు ప్రతిదానికి ఒంటరిగా ఇండిపెండెంట్గా స్టాండ్ తీసుకుంటున్నా. వాడు ఉన్నప్పుడు ప్రతిసారి నాకు తోడుంటుండే, ఏడుకోవాలన్నా తీసుకుపోతుండే. ఇప్పుడు ప్రతి చిన్నది సెలబ్రేట్ చేసుకుంటుండే వాడు ఉన్నప్పుడు. వాడు వెళ్ళిపోయినప్పటి నుంచి ఏం చేసుకుంటలే నా కోసం నేను, నా గురించి నేను ఏం చేసుకుంటలేను. ప్లస్ ఇంకోటి ఏంటంటే ఇప్పుడు వాడు వెళ్ళిపోయిన తర్వాత నేను అదర్ పర్సన్ పైన డిపెండ్ అవ్వాల్సి వస్తుంది. వాడు ఉన్నప్పుడు నా వాడు ఉన్నాడు కదా, దేనికైనా నాకు ఒక ధైర్యం ఉంటుండే. ఇప్పుడు అట్లా లేకుండా అయిపోయింది. బట్ ఏం కాదు, మా ఫ్యూచర్ బాగుండాలనే ఫ్యూచర్ కోసం ఆలోచించే వాడు అబ్రాడ్ పోయిండు, ఆడ వాడు హ్యాపీగా ఉన్నాడు, లైఫ్ సెట్ చేసుకొని తొందరగానే వచ్చేస్తాడని అనుకుంటున్నా. సో ఏడున్నా కూడా హ్యాపీగా ఉండాలి నువ్వు, నేనున్నా లేకున్నా.
పోనీ
నువ్వు మాత్రం ఏడున్నా మస్తు చిల్లు ఉండాలి, ఎంజాయ్ చేయాలి. నీ బర్త్డే కూడా అట్లనే ఎంజాయ్ చేస్తున్నావు, చేయాలని కూడా అనుకుంటున్నా నేను.
ఇక పాపం ఎమోషనల్ అవుతుంది ఆయన గురించి మాట్లాడుతుంటే. పోనీ ఏడవకు, ఏమైనా మాట చెప్పాలంటే ఏం చెప్తావు మీ చింటుకి?
ఏడవద్దు, నేను గట్టిగా ఫిక్స్ అయిపోయిన మైండ్లో వన్ బర్త్డే రోజు ఏడవద్దు అని. ముందు రోజు కావాలంటే ఏడ్చుకుందాం అన్నట్టు ముందు రోజు ఏడ్చుకున్నా, బర్త్డే రోజు ఏడవద్దు, ఏడ్చి ఏడ్చినట్టే అవుతుంది. అందుకే ఏడవద్దు. మస్తు
మీ చింటు గురించి ఒక మంచి మాట చెప్పు.
సిగ్గవుతుంది నాకు. ఏం చెప్పాలా ఇక, ఇప్పుడు మమ్మీ డాడీ తర్వాత నా లైఫ్లో నా లోకం ఏదైనా ఉందంటే నా ప్రపంచం అంతా వాడే. అండ్ ఇంకొకటి ఏంటంటే అప్పుడప్పుడు నేను సాడ్ స్టోరీస్ పెడతా ఇన్స్టాగ్రామ్లో, అందరికీ తెలిసిందే అది. ఆ స్టోరీస్ చూసి అందరూ బ్రేకప్ అయిందేమో, విడిపోయినరేమో, అది ఇది అని అనుకుంటారు కదా. సో అందులోనే మనకు అర్థమవుతుంది ఎంత గొడవ అయితే ఆ రిలేషన్ అంత స్ట్రాంగ్ ఉంటుంది. అట్లనే
అట్లా అని చెప్పి ప్రతిసారి గొడవ పడుకుంటుండొద్దు, అది కూడా రిలేషన్ కాదు.
నేనేం కావాలని గొడవ పెట్టుకోను, చాలా అండర్స్టాండింగ్తో ఉంటాం కాబట్టి.
అండర్స్టాండింగ్ తో ఉంటేనే అది రిలేషన్, గుర్తుపెట్టుకో.
ఈ ఇప్పుడు డిసెంబర్ వస్తే ఫైవ్ ఇయర్స్ మా రిలేషన్కి తెలుసా. చాలా అండర్స్టాండింగ్తో చాలా అండర్స్టాండింగ్తోనే ఉంటాం కాబట్టి అట్లా.
తెలియదు ఇప్పుడు చెప్పు, మాకు తెలుసు, తెలియని వాళ్ళకి చెప్పు.
అండ్ ఇంకోటి ఏంటంటే ఒక రిలేషన్ అన్నాక మస్తు గొడవలు అవుతాయి. ఏంటంటే అదర్ థర్డ్ పర్సన్తోనైనా అయితే, లేకపోతే వాడేదైనా ఇప్పుడు అబ్రాడ్ పోయిండు, ఇప్పుడు అక్కడ కల్చర్ తగ్గట్టు వాడు ఉంటాడు కదా, నాకు అది నచ్చక కూడా గొడవలు అవుతాయి. బట్ స్టిల్ మనం ఇద్దరం స్టాండ్ తీసుకొని రిలేషన్ కంటిన్యూ చేసుకొని ఇట్లనే హ్యాపీగా లైఫ్లో మంచిగా ఉండాలని అనుకుంటున్నా నేను. ఇంకెక్కువ మాట్లాడితే నేను ఏడ్ చేస్తా వద్దు. So once again happy birthday Chintu, I love you so much.
Water bottle ఎట్లా తీసుకున్నాడైతే
అదే కన్నా వాళ్ళు వచ్చినాక తీస్తా అన్న. వస్తున్నా అన్న, దూరం ఉండండి, దూరం ఉండండి అన్న, ఇస్తున్నాం, దూరం ఉండండి ప్లీజ్.
ఇగో స్పూన్, ఏ స్పూన్.
ఇచ్చేసాను.